Hello, welcome to 7Tecz. మీరు మీ ఇంట్లోకి కానీ షాప్లోకి కానీ cameras పెట్టుకోవడానికి చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. ఎన్ని cameras కావాలి, ఏ ప్లేస్లో కావాలి అనేది డిసైడ్ అయ్యాక దాన్ని బట్టి మనం cameras ని చూస్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్కి ఇంటి బయట కానీ shop బయట కానీ సెక్యూరిటీ కోసం అంటే దొంగల గురించి మనం cameras పెడదాం అనుకున్నాం. అప్పుడు WiFi camera with inbuilt memory card తీసుకున్నాం అనుకోండి, ఒకవేళ దొంగ ఆ camera ని తీసుకెళ్ళిపోతే మీ డేటా కూడా camera తో పాటే వెళ్ళిపోతుంది. అందుకని ముందుగా మనం camera ఎక్కడ ఇన్స్టాల్ చేస్తున్నాం అనేది డిసైడ్ అయిన తర్వాత ఏ మోడల్ తీసుకోవాలి అనేది డిసైడ్ అవ్వాలి. దాంతోపాటు మీరు ఎన్ని cameras ఇన్స్టాల్ చేద్దాం అనుకుంటున్నారు అనేది కూడా ముందుగానే డిసైడ్ అవ్వాలి. ఒకటి లేదా రెండు cameras ఇన్స్టాల్ చేద్దాం అనుకుంటున్నారు, అది కూడా మీ shop లోపలో, ఇంటి లోపలో, చైల్డ్ బెడ్రూమ్ లోనో, కిచెన్ లోనో ఒకటి లేదా రెండు cameras ఇన్స్టాల్ చేద్దాం అనుకున్నారు అనుకోండి, అప్పుడు మీకు బెస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే WiFi cameras with inbuilt memory card వెళ్ళండి. వీటి వల్ల మెయిన్ యూజ్ ఏంటి అని అంటే ఇవి చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. అలాగే ఇన్స్టాలేషన్, కాన్ఫిగరేషన్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆన్లైన్లో మీకు చాలా మోడల్స్ దొరుకుతాయి. Hikvision, CP plus, Philips, Tapo, Xiaomi ఇలా చాలా బ్రాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏ బ్రాండ్ లో అయినా తీసుకోవచ్చు. ప్రైస్ డిఫరెన్స్ అంత ఎక్కువ ఏమి ఉండదు, అన్ని ఈక్వల్ ప్రైస్ లోనే ఉంటాయి. ఈ మోడల్లో మీకు 360 డిగ్రీస్ వ్యూ ఉంటుంది. అలాగే 2-way audio ఉంటుంది. 2-way audio అని అంటే camera లో జరిగేది మనం ఎలాగో వింటామో, మనం మాట్లాడేది కూడా camera స్పీకర్ నుంచి బయటికి వినపడుతుంది. ఈ మోడల్ cameras లో మనకి ఇంకా కొన్ని ఫీచర్స్ అయితే ఉంటాయి. Motion tracking, human detection, Alexa ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఒకవేళ మీకు ఇంట్లో cameras కావాలి అనుకుంటే ఈ మోడల్స్ లో తీసుకోండి. cameras బయట ప్లాన్ చేసుకున్నట్టయితే DVR కానీ NVR కానీ వెళ్ళండి. DVR, NVR అంటే digital video recorder, network video recorder. ఇవి ఎలా పనిచేస్తాయనంటే డివైస్ మన ఇంట్లో ఉంటుంది, cameras బయట ప్లేస్ చేసి ఉంటాయి. వీటి మధ్య కనెక్టివిటీ కేబులింగ్ కనెక్టివిటీ ఉంటుంది. దీనివల్ల మెయిన్ యూజ్ ఏంటి అని అంటే ఒకవేళ థెఫ్ట్ లాంటివి జరిగినప్పుడు రికార్డింగ్ అనేది సేఫ్ గా ఉంటుంది. ఒకవేళ బయట కానీ 4 cameras కానీ ఎక్కువ కానీ ఇన్స్టాల్ చేద్దాం అనుకున్నప్పుడు నా బెస్ట్ సజెషన్ మీరు DVR కానీ NVR కానీ వెళ్ళండి. DVR కి NVR కి చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి, అది నేను మీకు వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వైఫై cameras కి DVR కి తేడా ఏంటంటే వైఫై camera లోనే రికార్డింగ్ అనేది సేవ్ అవుతుంది. DVR అయితే సెంట్రల్ డివైస్ లో రికార్డింగ్ అనేది సేవ్ అవుతుంది. థెఫ్ట్ లాంటివి జరిగినప్పుడు మనకి DVR లో రికార్డింగ్ అనేది స్టోర్ అయి ఉంటుంది. ప్రైస్ లో DVR కి వైఫై cameras కి తేడా ఏంటంటే వైఫై camera మనకి 1500 పడుతుంది అనుకుందాం, 1000 రూపాయలు మెమరీ కార్డ్, మొత్తం 2500 పడుతుంది. అప్రాక్సిమేట్ గా 4 కెమెరాలు తీసుకోవాల్సి వస్తే మనకు 10,000 పడుతుంది. DVR లో కూడా మనం 4 కెమెరాలు తీసుకోవాల్సి వస్తే అన్ని యాక్సెసరీస్ తో పాటు cameras తో పాటు మనకి అదే 10,000కు వస్తుంది. తేడా ఏంటంటే వైఫై cameras మనం 2 తీసుకోవచ్చు, 1 తీసుకోవచ్చు. DVR లో మాత్రం 4 పోర్ట్లు ఉన్న డివైస్ మాత్రమే తీసుకోగలుగుతాం. దానికి మనకి ఎన్ని కెమెరాలు కావాలనుకుంటే అన్ని అటాచ్ చేసుకుంటాం. వద్దనుకుంటే camera ప్రైస్ మాత్రమే రెడ్యూస్ అవుతుంది. ఇప్పుడు 2 cameras పెట్టుకొని దాని తర్వాత ఫ్యూచర్ లో ఇంకొక 2 యాడ్ చేసుకోవాలనుకున్నా మనం DVR కి యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు cameras మాత్రమే పర్చేస్ చేస్తే సరిపోతుంది. ఇదండి వైఫై cameras అండ్ DVR గురించి నా ఎక్స్ప్లెనేషన్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.